మీరు అమ్మవారిని పూజించడం మొదలు పెట్టాక మీ జీవితంలో ఏమైనా మార్పులు వచ్చినాయా?
అందంగా వచ్చిందండి, చాలా బాగున్నాం మేము.
ఏ కారణంతో మీరు అమ్మవారికి భక్తులుగా మారారు?
ఇక్కడ పంటలు గట్ట బాగా పండితే దూడలకి గట్ట బాగా సౌకర్యంగా బాగా చూస్తుంది.
7 వారాలు అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత మీకు సంతానం. అప్పటి నుంచి అమ్మవారు అంటే మీకు నమ్మకం. ఇప్పుడు మీకు ఎంతమంది సంతానం? ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారమ్మల కడుపారడించిన అమ్మ, తన్ను నమ్మిన వేలుపుటమ్మల మనమ్ము నుండెడి అమ్మ దుర్గమాయమ్మ అని అమ్మవారి యొక్క గొప్పతనం ఆనాడే మనకి వివరించడం జరిగిందండి. కోరికలు తీర్చే కల్పవల్లి, భక్తుల పాలిటి కొంగు బంగారం, దీర్ఘ సమస్యలకు దివ్య పరిష్కారం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. ప్రస్తుతం నేనైతే ఉండ్రాజవరం మండలం kaldhari గ్రామంలో ఉన్నటువంటి పచ్చని పంట పొలాల మధ్య ఏం చేసినటువంటి శ్రీ kaldhari కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర అయితే ఉన్నామండి. ఈ గుడికి ప్రతి సంవత్సరం జూన్ నెలలో 2 రోజులు అయితే ఉత్సవాలు జరుపుతారండి, వార్షికోత్సవం చేస్తారు. ఈ సందర్భంగా ఈరోజు జూన్ 1 ఇక్కడైతే భారీ స్థాయిలో అన్నదానం చేస్తున్నారు. అలాగే అమ్మవారికి ఉదయం నుంచి పూజలు పునస్కారాలు ఇవి నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ పెద్దలను అడిగి ఈ గుడి యొక్క విశేషాలు మీ అందరికీ నా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి అమ్మవారి మీద మీకున్నటువంటి భక్తిని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. బద్రీనారాయణ గారితో మాట్లాడదామండి. నమస్తే అండి బద్రీనారాయణ గారు.
నమస్తే అండి.
ఏంటండి అమ్మవారి యొక్క మహత్యం ఏంటంటే, kaldhari కనక మహాలక్ష్మి అమ్మవారి మహత్యం ఏంటి? ఎంతమంది భక్తులు వస్తున్నారు కదా, ఏంటండి ఇందులో విశేషం?
పూర్వం కాల్దారిలోనే వెలిసిందంటండి ఈ అమ్మవారు, kanakamalakshmi అమ్మవారు. అలాగే వైజాగ్లో ఉన్నదండి ఈవిడ గుడి. అక్కడ కూడా kaldhari kanakamalakshmi అనే పేరుతోటే వెలసి ఉందండి. అక్కడ కూడా మేము ఒక 10 సంవత్సరాల క్రితం మేము ఇలాగ కుర్రోళ్ళు, యూత్, గ్రామ పెద్దలు కలిసి kanakamalakshmi గుడి యొక్క ప్రాచుర్యం మళ్ళీ తీసుకొద్దాం, అమ్మవారిని మళ్ళీ మనం పూజించుకుందామని ఒక కమిటీ కింద ఏర్పడి ఆ వైజాగ్ వెళ్ళి ఆవిడికి పసుపు కుంకుమ అన్నీ పెట్టి తీరా సరే మా గ్రామంలోకి మళ్ళీ వచ్చేయమ్మా అని ఆవిడ్ని పిలిచి అక్కడ పంతులు గారు చెప్పిన సూచన ప్రకారంగా మేము ఆవిడని తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఈ 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఊరేగింపు చేసుకుంటూ గ్రామోత్సవం.
అంటే అండి బద్రీ గారు, అమ్మవారిని వైజాగ్లో ఉన్న కనక మహాలక్ష్మికి మన కాల్దారిలో ఉన్న కనక మహాలక్ష్మి గారికి వ్యత్యాసం ఏంటండి?
పూర్వం ఇక్కడే వెలిసిందండి ఈవిడ. ఇక్కడే వెలిసి అప్పట్లో కొంచెం
అమ్మవారు అయితే స్వయంభూగా kaldhariలో వెలిసారు.
స్వయంభూ kaldhari, స్వయంభూ kaldhari.
స్వయంభూ అమ్మవారు kaldhariలో. మరి అక్కడికి ఎందుకు వెళ్ళారంటారు ఆవిడ?
అలాగే ఇక్కడ కొంచెం మరి నిర్లక్ష్యం వల్ల ఏదో జరిగిందండి అప్పట్లోనూ. అలా ఇప్పుడు వైజాగ్లో ఉన్న ఆవిడ కూడా kaldhari kanakamalakshmi ఉంటుందండి పేరు, అక్కడ కూడా
వైజాగ్లోనే కనక మహాలక్ష్మి కూడా kaldhari కనక మహాలక్ష్మి అనే పేరు ఉంది, పూర్తి పేరు.
పేరు ఉంటుందండి.
అబ్బాయి చాలా great అండి ఇది, ఇది ఫస్ట్ టైం అన్నా.
దాని గురించి మేము మళ్ళీ పిలిస్తే ఆవిడ వచ్చిందండి.
ఆహా
ఆ వచ్చిన నిదర్శనం ఏంటంటే ఇవాళ kaldhari గ్రామంలో ఆవిడ నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా ఆ ప్రతిఫలాలు పొందారండి. పిల్లలు లేని వారు పిల్లలు కలిగారు. అలాగే కళ్యాణం పెళ్ళంలో లేటు వివాహాలు కూడా వివాహాలు అయినాయి
వివాహం కాని వాళ్ళకి వివాహం.
ఎక్కువ పిల్లలు లేని పిల్లలు పడుతున్నారండి.
అదే అండి.
పిల్లలు చాలా మందికి.
ఓకే.
అలాగే గ్రామోత్సవం రోజున ఈ పిల్లలు లేని వారు కానీ వివాహాలు కాని వారు కానీ ఆ అమ్మవారి యొక్క గరగ పట్టుకుని గ్రామోత్సవంలో పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సంతానం కలిగారు, కోరికలు నెరవేరినాయి.
సంతానం కలిగారు.
కావున
వివాహం కాని వాళ్ళకి వివాహం జరిగింది, సంతానం లేని వారికి సంతానం కలిగింది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరికింది, వ్యాపారంలో వెనకబడ్డ వారికి వ్యాపారంలో రాణించారు.
కలిగిందండి. అదే అన్నీ
ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఇన్ని లాభాలు జరిగాయని చెప్పి ఇక్కడ గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు వీళ్ళంతా చెప్తున్నారండి. అక్కడ నేను కూడా ఇంతకు ముందు kaldhari కనక మహాలక్ష్మి లీలలని ఒక వీడియో పెట్టడం జరిగింది. దానిలో కూడా చాలామంది అయితే ఇక్కడ గ్రామస్తులు అయితే వాళ్ళ ఎదుర్కొన్నటువంటి అనుభవాల్ని, వాళ్ళకి కలిగిన నిదర్శనాలన్నింటినీ కూడా వారు తమ అనుభవాల రూపంలో నా వీడియోలో చెప్పడం జరిగిందండి. ఆ వీడియో లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి.
ప్రతి సంవత్సరం జూన్ 2వ తారీఖున 4000 మందికి మాంసం కూర భోజనంతో సంతర్పణ అండి,
అయితే ఓకే, 4000 మందికి మాంసాహారంతో భోజనం పెడుతున్నారు.
భోజనాలండి.
ఇది ఎన్ని రోజులు చేస్తారండి ఈ కార్యక్రమం? వార్షికోత్సవం అనేది 3 రోజులు చేస్తారు.
3 రోజులండి.
ఇది ఎన్నో రోజు అండి ఇవాళ?
ఇది మూడో రోజు అండి.
మూడో రోజు. 2 రోజులు బట్టి ఏం జరిగిందండి?
ఫస్ట్ రోజునేమో గ్రామోత్సవం అండి, గరగలతోటి ఊరేగింపండి.
గరగలతో ఊరేగిస్తారు అమ్మవారిని.
రెండో రోజున పాలాభిషేకం అండి, అమ్మవారికి అభిషేకాలు. మూడో రోజున అన్న సంతర్పణ.
మూడో రోజుని అన్న సంతర్పణ.
అదే
ఏమండి బదిరీ గారు, మరి అమ్మవారి గుడి ఊరికి చాలా దూరంగా ఉంది కదండి, అయినా కానీ ఇంత దూరం భక్తులు రావడానికి కారణం ఏంటండి?
రెండోది ఇంకో ముఖ్యమైన
సుమారుగా 4 కిలోమీటర్లు ఉంటుందండి, 3 ఉంటుందా?
3 కిలోమీటర్లు అండి.
3 కిలోమీటర్ల దూరాన ఉన్న అమ్మవారిని ఈ ప్రకృతి ఒడిలో పచ్చని పంట పొలాల మధ్య ఏర్పాటు చేసినా కానీ ఈ గుడికి జనసందోహం ఏమాత్రం తగ్గట్లేదండి. ఏంటండి అమ్మవారి మహత్యం, లీల విశేషం చెప్పండి.
ఆ మహత్యం గురించి అండి. ఇప్పుడు ఈ గుడి పరిసరాలు చూసారండి. ఫస్ట్ ఈ ఒక్క గుడే ఉండేదండి. ఇప్పుడు అక్కడ ఫంక్షన్ హాల్ కట్టించారండి భక్తుల విరాళాలతోటి.
ఓకే.
ఈ పక్కన దసరా మహోత్సవాలు చేస్తున్నామండి 10 రోజులు కూడా. దీనికి కూడా ఫంక్షన్ హాల్ పెట్టారండి.
ఇది కూడా ఒక దాతలు ఇచ్చారండి.
ఓకే.
దాతల సహకారంతో అమ్మవారు చక్కగా చేయించుకుంటుందండి. అలాగే విలువైన వస్తువులు కూడా ఎవరు తోసిన వాళ్ళు ఇస్తున్నారండి. ఈ ఊరేగింపులు కాకుండా మీరు చూడండి ఒకసారి, ఫస్ట్ ఒకటే గూడి ఉండేది, ఇప్పుడు ఎంత వైభవంగా వెళ్తుందో.
అవునండి, బాగా ప్రతి సంవత్సరం.
అలాగే రాజమండ్రి వాస్తువులు అక్కడ ఆర్చి ఆయన సొంత డబ్బులతోటి ఎంట్రన్స్ లో వాస్తవాలు ఆర్చి కడుతున్నారండి.
ఓకే ఓకే, చూసాను. ఆర్చి కడుతున్నారు. ఓకే. ఇప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి గుడి కూడా నిర్మించి ఎంతకాలం అయిందండి ఇక్కడ?
ఈ 2 సంవత్సరాలు ఏందండి.
ఇది కూడా నిర్మించి 2 సంవత్సరాలు అయిందండి.
ఇక్కడ ఒక ఆయన దాత ఉన్నారండి. ఆయన ఏటూరి రామకృష్ణ అండి.
ఓహో, ఓకే
ఏటూరి రామకృష్ణ అనేవాళ్ళు ఆరు కుటుంబ సభ్యులు నిర్మించారండి ఇది.
ఓకే.
అలాగా ఒక్కొక్క ఐటెం ప్రతి సంవత్సరం పెరుగుతుందే తప్ప తరగట్లేదు. ఆ అమ్మవారి యొక్క మాసం ఆవిడే మేము ఒకటే అండి, మా కమిటీ వారు అంతా నీదే భారం అని మేము ఎదరికెళ్తున్నామండి సేవకులం. ఆవిడ చేయించుకుంటుందండి అన్నీ.
ఓకే అండి. అయితే అండి ఈ 2 రోజులేనండి, తర్వాత కూడా ఏమైనా ఉత్సవాలు చేస్తారా?
దసరాకి 11 రోజులు భోజనం ఉంటాయి, అన్నదానం.
దసరాకి ప్రతి ప్రతి దసరాకండి ప్రతిరోజు
9 రోజులు అన్నదానం అండి.
దేవీ నవరాత్రులు కూడా 9 రోజులు అయితే ఇక్కడ ఉత్సవాలు చేస్తారు.
అన్నసంతర్పణ
9 రోజులు రోజువారీ కార్యక్రమాలు పూజలు అవి జరిపించి అన్నదానం, అప్పుడు కూడా అన్నదానం చేస్తారు.
అన్నదానం చేస్తారండి.
ఓహో, వెరీ గుడ్.
అలాగే పూజలు చేసుకుంటారు దసరా 10 రోజులు కూడా. ఆ రోజు కూడా ఆఖరి రోజున ఊరేగింపు అండి, దసరా ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం అన్ని.
ఆహా, ఓకే అండి.
9 రోజులు వచ్చిన వాళ్ళకి అందరికీ అన్నదానం అండి.
ఈవిడి కనకమహాలక్ష్మమ్మ గారిని నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి లోటు చేయలేదండి.
ఓకే.
మీరు ఎవరన్నా మాకు ఇది ఉన్న సమస్య చెప్పుకుంటే సంవత్సరంలోగా ఆ కోరికలు తీరిపోతున్నాయండి.
ఆహా,
అదండి,
ఆ 9 రోజులు గుడిలో వచ్చిన వాళ్ళకి అన్నం తిని వెళ్తారండి. దసరా
ఏమండి 9 రోజులు?
దసరా 9 రోజులు
వచ్చిన భోజనం చేసి వెళ్తారండి.
ఇక్కడ 9 రోజుల్లో ఎవరు ఏ భక్తులు ఎవరు వచ్చినా ఇక్కడ భోజనం చేసి వెళ్తారు.
500-600 మంది డైలీ 500 మంది చేస్తారండి.
ఓకే అండి. అయితే అండి ఈ గుడి యొక్క టైమింగ్స్ ఎప్పుడు అండి? ఉదయం ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
6 టు సాయంత్రం 6 అండి.
ఉదయం 6 గంటల నుంచి గుడి ఓపెన్ చేస్తారు.
ఓపెనే ఉంటుందండి సాయంత్రం 6 దాకా ఉంటారండి.
మరి ఇక్కడ ఎవరైనా ఉంటారండి?
మనిషి
పూజారి గారు ఉంటారా? ఓకే
ఉంటారండి, అక్కడ సేవకులు ఉంటారండి,
పోదారు కాదండి,
ఓకే ఓకే.
సేవకులు ఉంటారండి, అందుబాటులో ఉంటారు.
అమ్మవారి సేవకులు ఇక్కడ ఉంటారు, అందుబాటులో ఉంటారు మీరు. ఓకే. మరి ఈ గుడికి రావాలనుకున్న భక్తులకు కానీ, లేదంటే గ్రామంలో ఉన్న యువతి యువకులకు కానీ మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
పూజారు పెట్టేంత స్తోమత లేదండి.
వారు మీరు అమ్మవారి తరఫున ఎటువంటి సందేశం వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు?
మన హిందూ సాంప్రదాయ ప్రకారం, మన భారతదేశం హిందూ సాంప్రదాయ ప్రకారం మన అమ్మవారిని, మన గ్రామ దేవతలను మనం పూజించుకుంటే ఎల్లవేళ మనకి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారని నమ్మకంతో మీరు కూడా ఆ అమ్మవారిని సేవించాలని కోరుతున్నామండి.
ఓకే.
రాబోయే రోజుల్లో మా తరం తర్వాత మీ వచ్చి తరం మీది, మీరు హిందూ మతాన్ని ఇది మర్చిపోకుండా సాఫ్ట్వేర్ ఉద్యోగాలే కాదు, అప్పుడప్పుడు దైవభక్తి కలిగి ఉంటే మనకి ఆ దైవభక్తే మీ అందరికీ ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని విధాలుగా సహకరిస్తుంది.
పిల్లలు కానీ
కాబట్టి మీరు ఒక అరగంట అయినా సరే దైవభక్తికి వెళ్ళాలని ఉద్యోగరీత్యా కాకుండా నేను ఒక గ్రామ పెద్దగా మనవి చేస్తున్నాను. అలాగే హిందూ సాంప్రదాయాలు మర్చిపోతే మనకి ఏముండదు మనుగడ.
ఓకే, అంతేనండి, మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి.
అలే
ఓకే అండి. ఎలాగా
మట్టి తీస్తే కుంట పెంకులు వచ్చాయని చెప్పానా ఒకరికి ఇడియలోను. ఆ పొంత ఈ పీనుగుల పొంత అనేవారు మా చిన్నప్పుడు.
ఇది
మరి పొంత పీనుగుల పొంత అనేవారు. ఎదరుందా ఇరుగు పొంతనే పీనుగుల పొంత అనేవారు అప్పట్లో. మేము కనకమంగ కొట్టకడికి వచ్చేటప్పుడు పీనుగుల పొంత అలాగే వెళ్ళేందుకు అనేవాడు నన్ను.
ఇలా చూసి చెప్పు.
ఇక్కడ పాటిమట్టి తోలివాళ్ళం మేము. ఇక్కడ 10-15 ఎకరాలు ఉంది మెరక.
అదే అమ్మవారు ఈ ఊర్లోనే వెలిసారు కదా, స్వయంభూగా వెలిసారంటారు కదా.
అందులో
మొట్టమొదటిసారిగా చూసింది ఎవరు మీకు తెలుసా? మీకు తెలిసిన తర్వాత ఆవిడే దొరికారా, లేకపోతే అంత ముందు నుంచి ఉన్నారా?
అంతకుముందు ఎప్పటి నుంచో ఉంది.
నీ చిన్నతనానికంటే ముందు నుంచే ఇక్కడ.
నేను ఇక్కడ బండి తోకొస్తున్నాను మాపులు 11ంటికి ఇంటికాడి నుంచి. ఆంబోతు కనపడింది నాకు ముందు కనపడింది, మళ్ళీ సరిగ్గా చూసేటట్టుకు లేదు. అర్థమైంది సరే.
గట్టిగా చెప్పు.
అప్పటి నుంచి అదో నమ్మకం. అక్కడ కొన్నాళ్ళు ఏం చేసిందంటే ఈ సరిగ్గా చూస్తలేదని వైజాగ్ వెళ్ళిందని చెప్పుకున్నాం.
ఓకే
అక్కడి నుంచి తీసుకొచ్చారు మళ్ళీ 10 ఏళ్ళ నాడు
ఓకే. అయితే అమ్మవారికే కొన్ని కారణాల చేత ఆదరణ తగ్గిందని ఆవిడ అలిగి వైజాగ్ వెళ్ళిపోయారు.
వైజాగ్ వెళ్ళిపోయింది.
వైజాగ్ వెళ్ళిపోయినా కానీ అదే పేరుతోటి ఆవిడ అక్కడ నిలిచింది.
అక్కడ ఈ పేరే
ఈ పేరు kaldhari కనకమాలక్ష్మి పేరుతోటి అక్కడ ప్రజలు, అక్కడ జనం నిలబెట్టుకున్నారు ఆవిడ్ని.
kaldhari kanakamalakshmi వైజాగ్లో ఉంది, నిలబెట్టుకున్నారు.
మళ్ళా మీరు వెళ్ళి ఆవిడ ఇక్కడ తీసుకొచ్చారు.
అక్కడ తీసుకొచ్చాం. 10 ఏళ్ళు పోయాక అసలు
ఓకే. అయితే ఇప్పుడు kaldhari kanakamalakshmi అమ్మవారు వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి ఎంతకాలం అయి ఉంటుంది సుమారుగా? ఈ kaldhari వచ్చి ఇప్పటికి
10 ఏళ్ళు అవుతుంది. మళ్ళీ తీసుకొచ్చి 10 ఏళ్ళు అవుతుంది.
అంతేనా? తీసుకొచ్చి 10 ఏళ్ళ నుంచేనా? నా పెళ్ళైనప్పటి నుంచే ఇక్కడ ఉంది కదా గుడి.
10 ఏళ్ళు అవుతుంది. గుడి ఎప్పుడూ ఉంది. గుడి నా చిన్నప్పుడు నేను
ఆహా, అమ్మవారి మూల విరాట్ని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేసారా మీరు?
అది అప్పటి నుంచి డైలీ సంవత్సరం, మొన్న సంవత్సరం కూడా మొన్న ఫంక్షన్లో 10వ సంవత్సరం ఫంక్షన్ అని చెప్పారు కదా, తీసుకొచ్చాక మొదలు ఫంక్షన్లో.
ఓకే ఓకే ఓకే. ఓహో, 10 సంవత్సరాలు పూర్తయిందట. దశమ వార్షికోత్సవం మొన్న జరిగింది. Okay, right.
ఈ kaldhari గ్రామం యొక్క జనాభా సుమారు 5500 మంది అండి. ఇక్కడ ప్రధానంగా వ్యవసాయ ఆధారిత గ్రామం అండి ఇది. ఈ గ్రామంలో చదువులో బాగా ముందంజలో ఉన్నారండి. ఎక్కువ మంది విద్యావేత్తలు అలాగే విద్యావంతులు బాగా ఉన్నారండి. అలాగే ఆర్థికంగా మంచి ఉన్నత స్థితిలో ఉన్నారని చెప్పవచ్చు. అలాగే ఈ గ్రామంలో దాదాపు సగం మంది పైగానే సమీప ఫ్యాక్టరీల్లోనూ, కోళ్ల పరిశ్రమల్లోనూ, వస్త్ర పరిశ్రమల్లోనూ, నూనె ఫ్యాక్టరీల్లోనూ, ఇలాగ నూలు మిల్లుల్లోనూ పనిచేస్తూ చాలామంది అయితే తమ జీవనాధారాన్ని కొనసాగిస్తున్నారండి. ఈ గ్రామంలో బాగా ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క భక్తి పరులు ఎక్కువగా ఉన్నారండి. ఈ గ్రామంలో అమ్మవారిని బాగా పూజిస్తారు, బాగా నమ్మకం అండి ఈవిడంటేని. ఈ వార్షికోత్సవం రోజునే స్థానిక మాజీ mla గారైనటువంటి బూరుగుపల్లి శేషారావు గారు కూడా ఈ గుడికి విచ్చేయడం జరిగిందండి.
kaldhari కనక మహాలక్ష్మి గుడికి వచ్చినంతనే తమకి
వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, వ్యాపారంలో వెనుకబడ్డ వారికి వ్యాపారంలో వృద్ధి చెందుతామని, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దక్కుతుందని చాలా నమ్మకంగా అయితే ఇక్కడ ప్రజలైతే ఈ అమ్మవారిని పూజిస్తున్నారండి. అలాగే గుడికి వచ్చి తమ కోరికలు తీర్చుకోవడం కోసం అమ్మవారిని పూజిస్తున్నారు. అలాగే కోరికలు తీరిన తర్వాత కూడా తమ వంతుగా అమ్మవారికి అవసరమైనటువంటి వెండి, బంగారు, నగదు రూపంలో అమ్మవారికి తమ తమ కృతజ్ఞతను ఈ రకంగా తెలియజేసుకుంటున్నారండి. చూశారు కదండి kaldhari kanakamalakshmi యొక్క విశేషాలు, వార్షికోత్సవ వివరాలు నా ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించానని భావిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని, నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.